తెలంగాణలో ఏదైతే బీజేపీ పార్టీ మరియు Congress పార్టీ రెండు పార్టీలు ఒకటై ఈరోజు brs పార్టీ మీద కక్ష సాధింపు చర్యలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి kcr గారిని తట్టుకోలేక రెండు పార్టీలు ఏకమై ఏ విధంగా వీళ్ళని ఇరికించాలని చెప్పేసి ఆక్రమంగా కేసులను బనాయించి ఈరోజు మా ఎమ్మెల్సీ అయినటువంటి కవిత గారికి ఈడీ కేసులో ఎలాంటి సంబంధం లేకున్నా, ఎలాంటి వారెంట్ లేకున్నా ఈరోజు అరెస్ట్ చేయడం, ఈరోజు శనివారం ఆదివారం అని చూసుకొని వాళ్ళు నిన్న రాత్రి ఏదైతే బెయిల్ దొరకదనే ఉద్దేశంతో హుటాహుటిన హైదరాబాద్కి వచ్చి ఎలాంటి వారెంట్ లేకుండా అరెస్ట్ చేసి ఢిల్లీని తరలించడం చాలా దారుణమైన పరిస్థితి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి Revantha Reddy గారు అక్కడ ఉన్నటువంటి మోడీ గారిని సహకరిస్తూ వారి ఇద్దరు ఒకటై ఇటు హైదరాబాద్లో మోడీ గారి యొక్క ర్యాలీలు, అటు మా కవిత గారిని అరెస్ట్ చేయడం చాలా దారుణమైన పరిస్థితి. కాబట్టి దాన్ని మేము brs పార్టీ తరఫున, బోత్ నియోజక ప్రజల తరఫున పూర్తిగా దీన్ని ఖండిస్తూ ఉన్నాం. కాబట్టి దీన్ని వారు శిరస వహిస్తూ వారు క్షమాపణ కోరాలి. మా కవిత గారిని తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి కోరుకుంటూ brs పార్టీ తరఫున మేమందరం డిమాండ్ చేస్తున్నాము. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.